హే హాయ్ అండి. వేపాకు ఎందుకు తెప్పించింది అక్క అని అనుకున్నారేమో. ఎందుకు తెప్పించానో మీరు చూడండి, ఒకసారి పూర్తిగా చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది ఎందుకు తెప్పించాను అనేది. మాకి మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, మేము బియ్యము ఏదన్నా తెచ్చుకుంటే గాన ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే పురుగు పట్టకుండా మా అమ్మ అనేది వేపాకు వేసేదండి బియ్యంలో. వేపాకు వేస్తే పురుగు పట్టేది కాదు, ఎందుకంటే వేపాకు చేదుగా ఉంటుంది కాబట్టి తొందరగా పురుగు పట్టదు. చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టదండి దేంట్లో అయినా వేపాకు వేసుకుంటే. బియ్యమైనా అది ఏ దాంట్లోకైనా తినే వస్తువులలో మామూలుగా మనం ధాన్యం తెచ్చిపెట్టుకున్నామంటే వాటిల్లో ఇలా వేపాకు వేసుకుంటే కానీ ఏమాత్రం ప్రాబ్లం కాదు. ఏంటి అంటే నేను ఒక పాతిక కిలోలు బ్యాళ్ళు తెప్పించానండి. తెప్పించి మినిమం ఒక రెండు నెలలు అవుతుంటుంది. పురుగు అయితే పట్టలేదు, కానీ ఇప్పుడిప్పుడే మొన్న డబ్బాలో వేసుకున్న బ్యాళ్ళు అయిపోయినాయి. ఇప్పుడిప్పుడే కొద్దిగా చెక్క పురుగు అనేది పడుతున్నట్టు నాకు అనిపించింది. ఇంకా పొట్టు అనేది కొద్దిగా పౌడర్ లాగా అయ్యిందనమాట. అదంతా చెరిగి మంచిగా వేపాకేసి కలిపి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి బ్యాళ్ళు. లేకుంటే చెక్క పురుగులు అనేది బ్యాళ్ళల్లోకి లోపల వరకు బొక్కాయి లోపల వరకు పోతాయి అన్నమాట. అప్పుడు మనకు పప్పు అనేది పప్పుచారు అనేది టేస్ట్ ఉండదు. ఇంకోటి ఎండకేస్తే కూడా ఆరబెడితే కూడా ఇంకా టేస్ట్ మారిపోతుంది, రుచి కూడా ఉండదు. అసలు మనం చేసుకున్న తిన్న తిన్నట్టు ఉండదు అనమాట. అందుకని నేను అవి పట్టకముందే మనం ఇలా చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు బ్యాళ్ళు చాలా రేట్లు ఉన్నాయండి. అందుకోసమని ప్రతి రూపాయి పెట్టి తెచ్చిందే కదండి, ఎందుకు వేస్ట్ అవ్వడము, వేస్ట్ కాకూడదు కదండి. అందుకనే నేను ఇలా వేపాకు తెప్పించి బ్యాళ్ళన్నీ నున్నగా బాగా నీట్గా చాటలో వేసుకొని పురుగంతా చెరిగేసి పొట్టు మొత్తం చెరిగేసి ఇదిగో ఇలా బా బకెట్లో వేసి మొత్తం బ్యాళ్ళు చెరుక్కొని బకెట్లో వేసుకున్నాను. వేసుకొని వేపాకంతా అనేది బకెట్లో కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టేసి మనం మూత పెట్టేసామంటే కనుక ఆ చేదుకు ఆవిరికి ఎక్కడన్నా ఒకటి రెండు పురుగులు ఉంటే కూడా చచ్చిపోతాయండి. అందుకని నేను అలా చేశాను. నేను ఇలా ట్రిప్ చేశాను అంటే చిన్నప్పుడు మా అమ్మ దగ్గర చూసిందండి. మా అమ్మ ఏదైనా కానీ సరే పురుగు పడుతుంది బియ్యము అనుకుంటే కనుక ఎక్కువ బియ్యమే అండి మా ఇంట్లో ఉంటుండడం. మా అమ్మ వెంటనే వేపాకు మాతోని తెప్పించి బియ్యంలో వేపాకు కలిపేదండి. ఆ ట్రిప్స్ అనేది నాకు ఇప్పుడు పనికొచ్చింది. చాలా మంచి ట్రిప్స్ అండి ఇది. బియ్యంలో బ్యాళ్ళల్లో చాలామంది పురుగు పట్టకుండా బయట పౌడర్ దొరికిద్ది, ఆ పౌడర్ తెచ్చుకొని వేసుకుంటారు. కానీ ఆ పౌడర్ తెచ్చుకొని వేసుకునే దానికంటే ఇలా వేపాకు తెచ్చుకొని వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, మనకు ఆరోగ్యం కూడా ఖరాబ్ కాదు, హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని నేను ఇలా చేశాను.
అంటే ఈ వీడియో చేయాలి అనడానికి కారణం ఏంటంటే, నాలాంటి వాళ్ళు చాలామంది అనేది టౌన్లలో ఉన్న వాళ్ళు ఎక్కువ బియ్యంలో కానీ బెల్లంలో కానీ దేంట్లో అయినా సరే పురుగు పడితే బయట నుంచి పౌడర్ తెచ్చి కలుపుతున్నారు. అలా పౌడర్ అనేది తెచ్చి కలుపుకోకుండా ఇలా బ్యాళ్ళల్లో అయినా బియ్యంలో అయినా పురుగు పడితే గాన పచ్చి వేపాకు తెచ్చి ఇలా కలిపి పెట్టి కాస్త మూటలు అయితే కనుక మూట కట్టి పెట్టేసేయండి వేపాకేసి. లేదు డబ్బా అనేది బకెట అనేది అలా అయితే కనుక ఇలా వేపాకేసి అంత బాగా కలదిప్పేసి మొత్తం కొద్దిగా అడుక్కెళ్ళేదాకా కలదిప్పేసి తర్వాత కొంచెం పైన అనేది అట్లా కలిపి పెట్టేసి మూత గట్టిగా పెట్టి పెట్టామంటే ఆవిరి అనేది వేపాకు అనేది పచ్చిది కదా, కొద్దిగా ఆవిరి లాగా వస్తుంది. ఆవిరి అనేది చేదుగా ఉంటుంది కాబట్టి అది అనేది ఏదైనా ఒకటి రెండు పురుగు ఉంటే కూడా పోతుందండి. నేను కొద్దిగా బ్యాళ్ళకి ఇలా చేసేసాను డబ్బాలో వేసి. ఇంకా కొద్దిగా బ్యాళ్ళకి అనేది నేను చాలు నాకు అనుకున్నాను. కొంచెం బ్యాళ్ళు మా అక్కకు పంపించడానికి నేను కవర్లో ప్యాక్ చేశానండి. ఎందుకంటే మేము ఎక్కువ పప్పు తినము, ఎక్కువ కూరగాయలు ఆకుకూరలు అలాంటివే తింటాం కాబట్టి మాకు బ్యాళ్ళు ఎక్కువ అయిపోవండి. నేను ఏదో ఉండనులే అన్నట్టు తెప్పించేసాను, పప్పులో కాలేసాను ఇలా తెప్పించి. కానీ పురుగు అయితే పట్టలేదు. మా అక్క వాళ్ళు మేము వాడుకున్నామంటే తొందరగా అయిపోతుందండి. అందుకని సగం అనేది నేను బకెట్కు పోసుకొని కొద్దిగా డబ్బాలో పోసేసుకొని ఆ బకెట్లోటివి తీసి ఇంకా మా అక్క వాళ్ళకి ఇలా కవర్లో ప్యాక్ చేశానండి. మా అక్కకి తీసుకెళ్ళిస్తే మా అక్క కూడా కొద్దిగా చెరుక్కొని వేసుకొని వాడుకుంటుంది, త్వరగా అయిపోతుందని. తనకు కూడా చెరిగేదాన్నండి నేను, ఏమంటే నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు అందుకోసమని చెరగలేదు బ్యాళ్ళు అనేది. మా అక్కకి ఇలానే ప్యాక్ చేశాను. తను అనేది ఇంకా చెరుక్కుంటుంది, తను క్లీన్ చేసుకొని వండుకుంటారండి. అందుకని నేను ఇలా చేశాను. నా ఈ టిప్స్ నచ్చింటే ఫాలో చేయండి.